మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. ఇంటింటికి మేలే చేసిన ఇందిరమ్మ వారసుడమ్మ, గక్కి పిడుగై అడుగులు వేశాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. రైతు సంఘర్షణ చూసి రణము చెయ్య బయలెల్లాడు, మట్టి బిడ్డ కన్నీరే తుడిచే
మన నేల తల్లికి జీవం ఇస్తాడు.
అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. అహమంటూ లేని వాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రాహుల్ గాంధీతోనే సాధ్యం. మనమంతా సైనికులై ఉందాం,
మన ఉద్యమానికి సిద్ధం అయిపోదాం.
పేదవాడికి కొడు గుడ్డ అందించిన ఇంటి బిడ్డ, ఇందిరమ్మ ఇల్లే సాక్షి, రాహుల్ గాంధీతో కడదాం దోస్తే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేండ్లాయే, రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల జిక్కింది.
రాష్ట్రం మొదటి కన్నా హీనమైంది.
అందుకే ఇటు కదిలొచ్చాడు, అండదండై నిలబడతాడు, మాట ఇస్తే తప్పడు ఏనాడు.
మన మబ్బులన్నీ చీల్చగా వచ్చాడు.
రాజకీయ మందు రటుదెలే బంధుకై బయలుదేరే, తెలంగాణ కాంగ్రెస్ గెలుపుకై వీరశంఖం ఊదే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు.
అతడే సైన్యం, యువ చైతన్యం, రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం. కొండారెడ్డి పల్లె బిడ్డ, తెలంగాణ రేవంతన్న అడ్డా. ఒకడే నడిచిండ బెదరకుండా, నలుదిక్కుల జనగుండలకు అతనే కొండంత అండ. యుద్ధం గెలిచి తొలి పొద్దై ఉదయించిండుర రేవంతన్న, వెలుగై తూర్పున చల్ కత్తులు నూరే శక్తులకు జడవడురా రేవంతన్న. అరే ఏదేమైనా మాటే భయం, తన బాటే విజయం, రేవంతన్న మాలో నింపే ధైర్యం. అతడే సైన్యం, యువ చైతన్యం, రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం. నలుగురిని కలుపుకునే తత్వం, 4.5 కోట్ల జనక్షేమమే నిత్యం. నవ్వుతూనే చేరదీసే నేస్తం, నమ్మితే ప్రాణాలిచ్చేసే వ్యక్తిత్వం. వ్యవసాయానికి సాయం ఇచ్చిన చేయి, తెలంగాణ సంస్కృతికి వారసుడోయి, జన చైతన్యపు పల్లకి మోసిన బోయి, కులమతాలు ఎంచకుండా పాలన సాగించెనోయి. యుద్ధం గెలిచి తొలి పొద్దై ఉదయించిండుర రేవంతన్న, వెలుగై తూర్పున అరే కత్తులు నూరే శక్తులకు జడవడురా రేవంతన్న. అరే ఏదేమైనా కొలువులతో మార్చ యువత భవిత, రేవంతుడు కొడుకై తీర్చే తల్లుల కలత. మెప్పులు పొందే రైతుల చేత రేవంతన్నే మనసులు గెలిచిన మా నేత. సోనియమ్మ రాహుల్ గాంధీ ఆశయాలకై అలు పెరుగని పోరు రోర గెలిచే సేవకై, బహుజన గిరిజన సకల జాతుల కొరకై పరితపించ ప్రతిదినం ప్రజాపాలనే తనదై. యుద్ధం గెలిచి తొలి పొద్దై ఉదయించిండుర రేవంతన్న, వెలుగై తూర్పున చల్ కత్తులు నూరే శక్తులకు జడవడురా రేవంతన్న. అరేదేమైనా మాటే భయం, తన బాటే విజయం. రేవంతన్న మాలో నింపే ధైర్యం, అతడే సైన్యం, యువ చైతన్యం. రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం, కొండారెడ్డి పల్లె బిడ్డ తెలంగాణ.
జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు వార్డ్ 20 మాజీ వైస్ చైర్మన్ మున్నుబాయి వార్డుకు రావడం జరిగింది. ఇది కాగానే 22వ వార్డులో కూడా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఒకటేమో భారతీయ జనతా పార్టీ దేశం కోసం ఎవరైతే ప్రాణత్యాగాలు చేసినారో అదే రకంగా మన రాజ్యాంగం ఉందో దాన్ని కించపరిచే విధంగా ఏ రకంగా చేస్తుందో అవన్నీ కూడా ప్రజలకి వివరిస్తూ, అదే రకంగా చాలా సమస్యలు ఉన్నాయి వార్డులల్లో. ఇప్పుడు మనం 20 వార్డులో ఉన్నాం, ఎక్కడ కూడా ఒక సీసీ రోడ్ లేదు. 1-2 బీటీ రోడ్లు తప్ప మిగతావన్నీ కూడా మట్టి రోడ్లే ఉన్నాయి. డ్రైనేజ్ వ్యవస్థ కూడా చాలా శిథిలావస్థలో ఉంది. అంతేకాకుండా ఇండ్లు కూడా చాలామందికి లేవు అని చెప్పి అక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. వారికి అందరికీ కూడా తొందరలోనే ఇందిరమ్మ ఇండ్ల కింద జాగా ఉన్న వాళ్ళకందరికీ కూడా 5 లక్షల రూపాయలు, అదే రకంగా ఈ వార్డు సీసీ రోడ్లకు కానీ డ్రైనేజీకి కానీ సుమారు 70 నుంచి 80 లక్షల రూపాయలు ఆల్రెడీ పెట్టడం జరిగింది. శాంక్షన్ కూడా తొందరలోనే టెండర్ ప్రాసెస్ కూడా అయిపోతున్నది కనుక మళ్ళీ ఆ యొక్క కార్యక్రమంలో మళ్ళీ ఈ వార్డుకు వస్తాం. ముఖ్యంగా సంవత్సరం నర మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం నర అవుతుంది. మనం ఏ రకంగా గ్యారంటీలు కానీ సన్నబియ్య పథకమే కానీ ఇవన్నీ కూడా ప్రజలకి చేరుతున్నాయా లేవా, సమస్యలు ఏమున్నాయి అనేది తెలుసుకోవడానికి మొత్తం గల్లీ గల్లీ కూడా తిరుగుతున్నాం. ఇంచుమించు 2 వారాల నుంచి ఆర్మూర్ పట్టణంలోని ఇప్పటికే 32, 33 వార్డులు కంప్లీట్ చేసినాం. ఇంకొక 3-4 వార్డులు ఉన్నాయి, అవి కూడా ఈరోజు రేపట్లో కంప్లీట్ చేసి దాని తర్వాత అభివృద్ధి పైన దృష్టి పెడతామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. మున్సిపాలిటీ పైన కూడా 36కు 36 సీట్లు గెలిపించి మున్సిపాలిటీ పైన కూడా కాంగ్రెస్ జెండా ఎగరవేద్దామని చెప్పి కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఇప్పటికే 51 కోట్ల నిధుల వరకు ఇప్పటికే తీసుకురావడం జరిగింది. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా నిధులు తీసుకొచ్చి ఆర్మూర్ని అన్ని రకాలుగా పట్టణాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా హామీ ఇస్తున్నాం.
ఏ కాంగ్రెసు పిలుస్తోంది రా కదలిరా, ప్రొద్దుటూరి వినయన్న వెంట కదలిరా, ఆర్మూరు గడ్డ పల్లె పల్లె కదలిరా, కాంగ్రెసు జెండలెత్తిరా కదలిరా.
నిరుపేద గుండెల్లో దీనమైన బతుకుల్లో నవభారత అభివృద్ధికి సారథి ఈ జెండరా. నవభారత అభివృద్ధికి కాంగ్రెసు జెండరా. ఉద్యమాల బాటల్లో పోరాటాల గాథల్లో చరితరాత మార్చేసిన కాంగ్రెసు జెండరా. చరితరాత మార్చేసిన కాంగ్రెసు జెండరా. అడుగు ముందుకేసినాడు మన వినయన్న, బడుగు జీవులాశ జ్యోతి మన వినయన్న. కాంగ్రెసు పిలుస్తోంది రా కదలిరా, ప్రొద్దుటూరి వినయన్న వెంట కదలిరా, ఆర్మూరు గడ్డ పల్లె పల్లె కదలిరా, కాంగ్రెసు జెండలెత్తిరా కదలిరా. కులమత భేదం లేదు, స్వార్థమంటే తెలియనోడు, నలుగురిని పలకరించని కాసైన మనసురా, నలుగురిని పలకరించని కాసైన మనసురా. పొడిసేటి పొద్దుగోల చీకట్లకు వెలుగునిచ్చే ప్రొద్దుటూరి వినయన్నకు పోటీ ఎవరు వచ్చురా, ప్రొద్దుటూరి వినయన్నకు పోటీ ఎవరు వచ్చురా. పోరాటాల పులిబిడ్డ మన వినయన్న, ధర్మంలో ధర్మరాజు మన వినయన్న. కాంగ్రెసు పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, ఇందిరమ్మ రాజ్యంకై రా కదలిరా. కాంగ్రెసు అధికారంలోకి రాగానే రైతులకు 2 లక్షల రుణమాఫీ, అన్ని పంటలకు గిట్టుబాటు ధర ఇస్తది, ఆడబిడ్డలకు అండగా నిలుస్తుంది కాంగ్రెసు, 500లకి వంట గ్యాసులు ఇస్తుంది, ఆనాటి కాంగ్రెసు రోజులు తెస్తుంది, వృద్ధులకు వికలాంగుల వితంతువులకు 4000కు పెన్షన్ పెంపు చేస్తది. కాంగ్రెసు పిలుస్తుంది రా కదలిరా, ఆర్మూరు గడ్డ గెలుపు మనదిరా, ప్రొద్దుటూరి వినయన్న సైన్యమాయరా, ఆర్మూరు అభివృద్ధికి రా కదలిరా. నిరుద్యోగ యువతకు అండగా నిలుస్తుంది, 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తది, యువకులకు అండగా కాంగ్రెసు ఉంటది, నిలువ నీడలేని పేద ప్రజల కండయ్యి గృహ నిర్మాణం కయ్యి 5 లక్షలిస్తది, పేద ప్రజల కండ మన కాంగ్రెసు జెండా. సోనియా గాంధీ రాహుల్ గాంధీ రేవంత్ అన్న బాటలో అడుగేసే మన వినయన్న. కాంగ్రెసు పిలుస్తుంది రా కదలిరా, కార్యకర్తల రాయిక దండుగట్టరా, ఆర్మూరు గడ్డ గెలుపు మనదిరా, ప్రతి ఇంటి మీద కాంగ్రెసు జెండలెత్తరా. కాంగ్రెసు పిలుస్తుంది రా కదలిరా, ఆర్మూరు గడ్డ గెలుపు మనదిరా. ప్రొద్దుటూరి వినయన్న సైన్యమాయరా, ఆర్మూరు అభివృద్ధికి రా.
బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిండంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా, కొండారెడ్డి పల్లెలోన. రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ.